తగ్గించాలి సర్దుబాటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, పెంచిన ఛార్జీలు వెంటనే, అదాని ఒప్పందాలు వెంటనే రద్దు చేసుకోవాలి, అదాని ఒప్పందాలు వెంటనే మిత్రులారా, ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
రద్దు చేసుకోవాలి.
ఈరోజు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదాని కంపెనీతో మరి విద్యుత్ సోలార్ విద్యుత్ కంపెనీతో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వం ఆ రోజు ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తాం, మరి సర్దుబాటు ఛార్జీలు తగ్గిస్తాం అని చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చే అధికారంలో ఒక సంవత్సరం అయ్యింది. ఇంతవరకు కూడా ఎక్కడా కూడా కరెంట్ ఛార్జీలు తగ్గలేదు. ఎవరికి ఛార్జీలు మనకు తెలియదు. సర్దుబాటు పేరుతో 100 రూపాయలు ఒక ఇంటి కరెంటు బిల్లు వస్తే దాంట్లో 20 రూపాయలు, 200 రూపాయలు వస్తే 30 రూపాయలు అట్లా పంచుకుంటూ మనకి ఎవరికి తెలియకుండా, వినియోగదారులు తెలియకుండా ఈ ఛార్జీలను మోపడం జరుగుతూ ఉంది. ఈ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు మేము పోరాటం చేస్తున్నాం. మరి అధికార కూటమి ప్రభుత్వం కూడా వెంటనే ఈ యొక్క సర్దుబాటు ఛార్జీలు తగ్గించాలి. మరి అదేవిధంగా మరి అదానితో ఒప్పందం చేసుకున్నటువంటి సోలార్ విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకోవాలి. దీనివల్ల 15,467 కోట్ల భారం ప్రజలకు పెరుగుతూ ఉంది. ఈ రోజు వినియోగదారులు, చిన్న వ్యాపారస్తులు, మధ్య కుటుంబీకులు ఎంతో మంది ఈ రోజు ఈ విద్యుత్ భారాలకు బలైపోతా ఉన్నారు. కాబట్టి ఈ కరెంటు బిల్లు భవిష్యత్తులో కట్టుకోలేరు. వెంటనే సోలార్ విద్యుత్ మరి విద్యుత్ కూడా అన్ని గ్రామాల్లో ప్రతి ఇంటికి ఇవ్వాలి, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ ఆందోళన చేస్తున్నాం. మరి తగ్గించకపోతే భవిష్యత్తులో సబ్ స్టేషన్ ముట్టడిస్తాం, అదేవిధంగా ఏడాదిని ముట్టడిస్తాం. జిల్లా వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా ఈ ప్రజల పక్షాన, వినియోగదారుల పక్షాన, రైతుల పక్షాన, వ్యాపారస్తుల పక్షాన తెలియజేస్తాం. కామ్రేడ్, ఈ రోజు మిత్రులారా, ఈ ఛార్జీలు తగ్గించాలి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీరు ఎన్నికల హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఈ రోజు మీరు కొలాడు కాదు, ఈ యొక్క వినియోగదారుల యొక్క ఛార్జీలు వీళ్ళు అడుగుతున్నారని చెప్పేసి ఈ రోజు అధికార కూటమి ప్రభుత్వానికి మేము ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో ఈ ఉద్యమం చేపడతాం, రైతుల పక్షాన అన్ని సమస్యలు పరిష్కారం చెప్పేసి ఇప్పుడు అధికారం కూడా తెలియజేస్తాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఉద్యమాలు తెలియజేస్తాం. నా పేరు పి పంపనగౌడ్, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శులు, కర్నూలు.